నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. ప్రపంచం నిన్ను ఎంతగా మార్చినా, నీ చుట్టూ ఎంత తీర్పులు, నొప్పులు, ఒంటరితనం కనిపించినా, నా రాజ్యంలో ఒకే భాష ఉంది, ప్రేమ. నిన్ను ప్రేమించని వారితో కూడా ప్రేమగా ఉండడం బలహీనత కాదు, అది దైవత్వం. ప్రేమతో మాట్లాడిన ఒక్క మాట గాయపడిన హృదయాన్ని స్వస్థత చేస్తుంది. ప్రేమతో చేసిన ఒక్క చేతి పట్టు ఒంటరి ఆత్మకు వెలుగు చూపిస్తుంది. నీవు నా ప్రేమను నీ హృదయంలో నిలుపుకుంటే, నీ మాటలు, నీ చూపు, నీ ప్రవర్తన ద్వారా నా వెలుగు ప్రతిఫలిస్తుంది. ప్రేమించడానికి కారణాలు అవసరం లేదు పిల్లా, ఎందుకంటే ప్రేమే నా స్వభావం. నీవు ప్రేమను ఎంచుకున్న ప్రతిసారీ స్వర్గం నీ పక్కన నిలుస్తుంది. ప్రేమతో నడిచే జీవితంలో అసాధ్యమంటే ఉండదు. ఎవరూ నిన్ను అర్థం చేసుకోకపోయినా నాకు మాత్రం నీ హృదయం పూర్తిగా తెలుసు.